మనం కూడా ప్రార్థనలో దేవుని ఘనపరిచేటప్పుడు, స్తుతించేటప్పుడు, నువ్వు పరిశుద్ధుడవయ్యా, నీలో ఏ పాపము లేదయ్యా, you are the holy one. రెండవదిగా మనం చూసినట్లయితే ఈమె చేసిన ప్రార్థనలో దేవుని ఆమె హెచ్చించి ఘనపరుస్తున్న విధానం రెండవ వచనం, నీవు తప్ప మరి ఏ దేవుడును లేడు మన దేవుని వంటి.
దేవుడును లేడు, వంటి ఆశ్రయ దుర్గమేదియూ లేదు.
రెండవదిగా నీ వంటి వారెవరూ లేరయ్యా. నువ్వు ఇంత కార్యం నా జీవితంలో చేశావు, నీలాంటి వారు లేరు, నీతో పోల్చగలిగిన వారు ఇంకెవరు, నా కుమారుడు వంటి వారు ఇంకెవరు లేరని ఆమె కుమారుడు మీద లేదండి. No more on the blessing. దేవుడిచ్చిన ఆశీర్వాదం మీద కాదు ఆమె ఫోకస్. ఆమె ఫోకస్ అంతా దేని మీద ఉందంటే దేవుని మహిమపరచుట, దేవుని ఘనపరచుట, దేవుని హెచ్చించాలి, దేవుని ఆరాధించాలి అనే హృదయము హన్నాలో మనం చూస్తూ ఉన్నాం. మూడవదిగా ఆమె అంటూ ఉంది, నా దేవుని వంటి ఆశ్రయ దుర్గం ఏదియో. హన్నా ఎవరిని ఆశ్రయించింది? ఆమెకు వచ్చిన శ్రమలో తన భర్తను ఆశ్రయించలేదు, ఇంకెవరెవరినో ఆశ్రయించలేదు. కానీ దేవుని మందిరంలోనికి వచ్చి ఆమె హృదయాన్నంతా దేవుని సన్నిధిలో కుమ్మరించుకున్న తర్వాత దేవుడు ఆశ్రయదుర్గం అని రుజువు చేసుకోలేదా? నలభై ఆరో కీర్తన మొదటి వచనం, దేవుడు మనకు ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్కాలములో ఆయన నమ్ముకొన దగిన సహాయకుడు.
ఆశ్రయమును దుర్గమునై ఉన్నాడు, ఆపత్క నమ్ముకొనదగిన సహాయకుడు.
స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. Is a very present help in times of trouble. America దేశంలో నైన్ వన్ వన్ రింగ్ చేస్తే ఎమర్జెన్సీ నంబర్, పోలీస్ వారు, ఫైర్ వారు, వారందరూ ఇమీడియట్గా వస్తారండి. భారతదేశంలో వన్ జీరో జీరో నొక్కగానే వెంటనే సహాయం అందుతుంది కష్టంలో ఉన్న వారికి. ఒక అంబులెన్స్కు డయల్ చేయగానే, ఒకవేళ పోలీస్ వారికి కాల్ చేయగానే, ఎమర్జెన్సీలో ఉన్నప్పుడు ఎస్ఓఎస్ కాల్ వెళ్ళగానే వాళ్ళైనా కొంచెం టైం తీసుకొని లేటుగా వస్తారేమో, ఎందుకంటే మరి ఆ రోడ్లు ట్రాఫిక్లో నావిగేట్ చేసుకుంటూ రావాలి కదా. ఒకసారి వార్తల్లో చదివాను నేను, రెండు అంబులెన్స్లో ఒకరినొకరు గుద్దుకొని మొత్తం అంబులెన్స్లో ఉన్న వాళ్ళందరూ చనిపోయారు. ఎంత దురదృష్టకరమైన విషయం అండి. అంబులెన్స్లో అంబులెన్స్లో ఒకరున్నారు రిస్క్లో, ఈ అంబులెన్స్లో ఇంకొకరు ఉన్నారు ఎమర్జెన్సీ కండిషన్లో. వారితో పాటు బంధువులు ఎవరో ఒకరు ఎక్కుతారు కదా, ఫ్యామిలీ మెంబర్స్, డ్రైవరు. అంబులెన్స్ అనగానే మనకు తెలుసు ఆటోమేటిక్గా మిగతా వెహికల్స్ అన్నీ అంబులెన్స్కి మనం దారి ఇస్తాము. వాళ్ళు కూడా చాలా హై స్పీడ్లో వెళ్తారు, ఎందుకంటే పేషెంట్ని పేషెంట్ ప్రాణాన్ని నిలబెట్టాలని. రెండు అంబులెన్స్లు అటు నుంచి వచ్చింది, ఇటు నుంచి వచ్చింది, రెండు ఒకేసారి హెడ్ ఆన్ కొలిజన్. అందులో ఉన్నవారు చనిపోయారు, ఇందులో ఉన్నవారు మామూలు వెహికల్లో వెళ్ళినా బ్రతుకుండేవారేమో అని. ఒకవేళ పోలీస్ వారు కానీ అంబులెన్స్ వారు కానీ మనకు సహాయం చేయడానికి వచ్చేవారి సహాయం లేట్ అవ్వచ్చేమో, ఒకవేళ అలాంటి వాహనాల్లో వెళ్ళినా మనకి ప్రమాదం జరగచ్చేమో, కానీ మన దేవుడు ఆపత్కాలంలో నమ్ముకొనదగిన సహాయకుడు. స్తోత్రం చెప్దాం, హల్లెలూయా. He reaches down to us when we need him. మనకు ఆయన ఎప్పుడు అవసరమో వెంటనే ఆయన సహాయాన్ని, ఆయన ఆలస్యము, నేను ట్రాఫిక్ కొంచెం క్లియర్ చేసుకోవడానికి టైము పట్టింది, నా సెల్ ఫోన్ స్విచ్ ఆఫ్ అయింది, అందుకే నీ కాల్ నేను ఎత్తలేక, ఇలాంటి ఎక్స్క్యూజెస్, ఇలాంటి మాటలు ఏమీ మనకి దేవుని దగ్గర వినపడవండి. అందుకే హన్నా చేస్తున్న ప్రార్థన, మన దేవుని వంటి ఆశ్రయదుర్గం ఏదియూ లేదు. నాలుగవదిగా ఆమె చెప్తున్న మాట మూడో వచనం, యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు.
దేవుడు ఆయన.
ఆయన అనంత జ్ఞానం కలిగిన, ఆయన జ్ఞానానికి మించిన జ్ఞానం, ఆయనకి టోపీ పెట్టగలిగిన వారు ఎవరు? ఈ లోకంలో సో కాల్డ్ జ్ఞానులు, మాకెంతో జ్ఞానం ఉందనుకున్న వారి జ్ఞానము దేవుని వెర్రితనం కన్నా తక్కువ అంట. దేవుడు ఎంత జ్ఞానం కలిగిన వాడంటే ఆయనకి వెర్రితనమే లేదండి. He's the only wise God. ఆయన జ్ఞానాధారము నేనే అని సెలవిచ్చిన దేవుడు. కానీ ఈ లోకంలో అత్యంత జ్ఞానుల యొక్క జ్ఞానాన్ని దేవుని వెర్రితనంతో పోలిస్తే దానికన్నా ఇది తక్కువే ఉంటుందంట. So we can imagine how wise our God is. ఈమంటుంది హన్నా చేసిన ప్రార్థనలో, నీవు అనంత జ్ఞానియగు, I trust your wisdom. నాకు కొన్నిసార్లు అర్థం కాకపోవచ్చు ఏమైనా జరుగుతున్నప్పుడు, నాకు కొన్నిసార్లు ఏం చేయాలో తోచకపోవచ్చు, నా మనసుకి కొన్నిసార్లు things may be beyond my comprehension. ఇది ఎందుకు ఇలా జరుగుతుంది, ఎవరు దీని వెనకాల ఉన్నారు, ఇది ఎందుకు దేవుడు అనుమతించాడు, ఈ పరిస్థితి ఏంటి, నేనేం చేయాలి, what next. కొన్నిసార్లు క్రాస్ రోడ్స్ దగ్గర నిలబడతామండి. కొంతమంది నాకు ఫోన్ చేస్తారు, అక్క ప్రేయర్ చేయండి, మా బాబు టెన్త్ క్లాస్ అయిపోయింది, ఏ కోర్సులో జాయిన్ అవ్వాలో ఏ తెలియట్లేదు, ఎంపీసీయా, బైపీసీయా, హెచ్ఈసీయా, సిఈసీయా, ఎందులో జాయిన్ అవ్వాలో మాకు మూడు జాబ్ ఆఫర్స్ వచ్చాయి ఒకేసారి, ఏది ఎంచుకోవాలో అర్థం కావట్లేదు. పలానా దేశానికి వెళ్ళడానికి వీసా వచ్చింది, వెళ్ళాలా వద్దా, పరిస్థితులు ఇలా ఉన్నాయి, we do not know, ముందుకు వెళ్ళాలా వెనక్కి వెళ్ళాలా ఆగిపోవాలా అర్థం కావట్లేదు. లైఫ్లో చాలాసార్లు మన జ్ఞానానికి మన ఆలోచనలకు కొన్ని విషయాలు అర్థం కావండి. బట్ హన్నా అంటా ఉంది, దేవా నువ్వు అనంత జ్ఞాని అయినా నీ జ్ఞానానికి నీ జ్ఞానానికి అర్థం కానిది ఏది లేదు. ఏ పరిస్థితి అయినా నువ్వు సమస్తము ఎరిగిన దేవుడు, నువ్వు అనంత జ్ఞానము కలిగిన దేవుడు అంటూ ఈమె కొన్ని ప్రాముఖ్యమైన మాటలు ఆ తర్వాత పలుకుతూ ఉంది. ఒక్కొక్కటిగా ఫాస్ట్గా చూసి మనం స్తుతి ఆరాధనలోనికి వెళ్దాం. It was this these words are almost like warnings, ఒక హెచ్చరికలుగా ఉన్నాయి ఆమె పలుకుతున్న మాటలు, హన్నా పలుకుతున్న మాటలు. ఇందాక చెప్పాను కదా, she a woman of faith, she a woman of prayer, she a woman of commitment. ప్రార్థనా పరురాలైన స్త్రీ, విశ్వాసము కలిగిన విశ్వాస వీర వనిత, మూడవది త్యాగపూర్వకమైన ప్రేమ కలిగిన హృదయం కలిగిన స్త్రీ అని ఆమె ఆమె చేస్తున్న ప్రార్థనలో ఆమె కొన్ని మాటలు పలుకుతూ ఉంది. పరిశుద్ధాత్మ దేవుడు ఆమెతో పలికించారండి. కొన్నిసార్లు మనం మోకరిస్తాం, మనం ఏదో ప్రార్థన చేయాలని మోకరిస్తాం, కానీ కొన్నిసార్లు దేవుడు మన మనసులో ఇంకేవో చెప్పి ప్రేయర్ చేస్తూ ఉంటాడు. నా లైఫ్లో చాలాసార్లు నేను అది అనుభవపూర్వకంగా ఎక్స్పీరియన్స్ చేశాను. యూఎస్లో నేను డెన్వర్లో వర్క్ చేస్తున్న సమయంలో నాకు ఒక రూమ్మేట్ ఉండేది, అపార్ట్మెంట్లో ఉండేవాళ్ళం. ఆ అమ్మాయి నేను రోజు ఈవినింగ్ వర్క్ నుంచి వచ్చిన తర్వాత మేము ప్రేయర్ చేసుకునే వాళ్ళం ఇంటి దగ్గర. నేను ఒక చిన్న గిటార్ కొనుక్కున్నాను. ఆ గిటార్లో సాంగ్ నేను ప్లే చేస్తూ ఉంటే పాటలు పాడుకునే వాళ్ళం. పాటలు పాడుకున్న తర్వాత బైబిల్లో ఏదో ఒక చాప్టర్ చదువుకొని ఇద్దరం ప్రేయర్ చేస్తూ ఉండేవాళ్ళం. సరే, యూజువల్గా మామూలు మన రెగ్యులర్ ప్రేయర్ పాయింట్స్ ఉంటాయి కదా, అవి చేసేవాళ్ళం. కానీ ఎందుకో ఒక టైంలో దేవుడు నాకు, దేవా మమ్మల్ని కాపాడు, మమ్మల్ని భద్రపరచు, మమ్మల్ని ప్రొటెక్ట్ చేయండి అని ఎక్కువ ప్రొటెక్షన్ కోసం ప్రార్థన చేయడం మొదలుపెట్టాను. నాకే విచిత్రంగా అనిపిస్తుంది, ఎప్పుడు చేయనంతగా నేను ఎందుకు ప్రొటెక్షన్ గురించి తొంభై ఒకటో కీర్తనలో వాక్యాలు ఎత్తి ప్రార్థన చేస్తున్నాను, నాకే అర్థం కావట్లేదు. ఎందుకంటే అప్పుడు మాకు అసలు ఏ రిస్క్ లేదు, we were just fine, అంత బాగుంది, జాబ్లో అంత స్మూత్గా ఉంది, ఏ ప్రాబ్లమ్స్ లేవు. ఇండియాలో మా ఫ్యామిలీ కానీ ఆ అమ్మాయి వాళ్ళ ఫ్యామిలీ కానీ we were all fine. సడన్గా ప్రొటెక్షన్ ఇవ్వయ్యా, ప్రొటెక్షన్ ఇవ్వయ్యా, కాపాడయ్యా అని ప్రార్థన చేస్తున్నా నేను. ఆ ప్రేయర్ కంటిన్యూ అయిందండి. ఆ వీక్ అంతా అలాగే చేశాను ప్రేయర్. నాకే ఆశ్చర్యం అనిపించింది, ఎందుకు నేను ఇలా ప్రార్థన చేస్తున్నాను, దేవుడు ఎందుకు నన్ను ఇలా ప్రేరేపిస్తున్నారని. ఆ వీకెండ్ శనివారం వచ్చింది. శనివారం మాకు ఆఫ్ ఉంటుంది, సాటర్డే అండ్ సండే మాకు హాలిడేస్ ఉంటాయి. ఆ సాటర్డే సాటర్డే యూజువల్గా మేము వంట చేసుకోం, వారం అంతా కష్టపడతామని రెస్టారెంట్కి వెళ్తాం తినడానికి. సో మేము ఫ్రెండ్స్ ఒక నలుగురు గర్ల్స్, ఇంకొక అక్క వాళ్ళ చిన్న బాబు, ఆ బాబుని తీసుకొని మేమందరం ఒక మెక్సికన్ రెస్టారెంట్కి వెళ్ళడం జరిగింది. మెక్సికన్ రెస్టారెంట్ అంతా ఖాళీగా ఉంది ఆ టైంలో. దూరంలో మాత్రం ఒక నల్ల జాతీయుడు కొంచెం డిఫరెంట్గా ఉన్నాడు. అక్కడ డిఫరెంట్గా చాలామంది ఉంటారు, అందరినీ మనం సస్పెక్ట్ చేయడానికి లేదు. ఆయన దూరంగా చివరి టేబుల్లో కూర్చుని ఉన్నాడు. సరే, వెళ్ళిన తర్వాత మేము మా టేబుల్ దగ్గర కూర్చున్నాం, మా ఫుడ్ ఆర్డర్ చేసాము. మా ఫుడ్ ఇంకా రావడానికి టైం పడుతుంది పడుతుంది. ఆ సమయంలో నా కళ్ళు ఎందుకో అతన్ని గమనిస్తూ ఉన్నాయి. నేను ఎక్కడికి వెళ్ళినా కొంచెం వాచ్ఫుల్గా విజిలెంట్గా ఉంటాను, గమనిస్తూ ఉన్నాను. అతనిలో నాకేదో డిఫరెన్స్ కనబడతా ఉంది. అతను ఆందోళన పడడం, ఎవరితోనో ఫోన్లు చేయడం, అటు ఇటు కొంచెం వింతగా చూస్తూ ఉన్నాడు, చూపులు చూస్తూ ఉన్నాడు. ఇంత లోపల మా ఫుడ్ ఇంకా రాలేదు, మేము ఆ టేబుల్ దగ్గర ఉన్నాం. అతని గురించి నాకు I could sense something is wrong, ఏదో జరుగుతుందని. ఇంత లోపల దూరంలో నాకు పోలీస్ రెండు పోలీస్ వ్యాన్స్ కనబడినాయండి. పోలీస్ వ్యాన్స్ కనబడాయి. పోలీసులు అతనికి కనబడకుండా ఆ రెస్టారెంట్ బయట ఉన్న స్తంభాల వెనకాల స్టెన్ గన్స్ పట్టుకొని వాళ్ళు దాక్కుని ఉన్నారు. మేము లోపల ఉన్నామండి, నలుగురు ఆడపిల్లలం, మాతో పాటు ఒక అక్క వాళ్ళ బాబు ఉన్నాడు, చిన్న అబ్బాయి, అతను ఉన్నాడు. అక్కడ అందరికీ గన్స్ ఉంటాయి, గన్ కల్చర్ కామన్ యుఎస్లో. అతని దగ్గర ఖచ్చితంగా గన్ ఉండుండొచ్చు. ఆ సమయంలో నేను మా ఫ్రెండ్స్కి తెలుగులో మాట్లాడుతున్నాను, ఎందుకంటే అతనికి ఇంగ్లీష్ వస్తుంది కాబట్టి. మనం ఇక్కడ నుండి వెంటనే వెళ్ళిపోవాలి, ఫుడ్ అక్కర్లేదు, ఏం అక్కర్లేదు, నడవండి బయటికి, మనం వెళ్ళిపోదామని నేను తెలుగులో చెప్పి వెంటనే మేము ఒక డోర్లో నుంచి ఎస్కేప్ అవ్వడానికి వెళ్ళగానే అతను మమ్మల్ని అడ్డుగా పెట్టుకొని అందులోంచి బయటకు రావడానికి ట్రై చేయగానే దేవుని మహాకృప వలన మేము అలా ఎస్కేప్ అవ్వగానే పోలీసులు అతన్ని పట్టుకున్నారండి.
చాలా ఉద్రిక్తమైన వాతావరణం నా లైఫ్లో వెరీ ఫస్ట్ టైం నేను అది ఎక్స్పీరియన్స్ చేసింది. ఆ తర్వాత మా గుండె ఎంత వేగంగా కొట్టుకుందో మాకే తెలుసు. ఆ ప్రక్కన వేరే షాప్లోకి వెళ్ళి మేము దా కాసేపు ఉండిపోయాం, అక్కడ బయటకు రాలేదు. ఎందుకంటే మొత్తం పోలీస్ వెహికల్స్ వచ్చేసాయి. అతను చాలా పెద్ద క్రిమినల్ అంట, చాలా మోస్ట్ వాంటెడ్ క్రిమినల్. ఆ రోజు అక్కడికి వచ్చి నక్కాడు, పోలీసులకి దొరికాడు. యూజువల్గా అలా జరిగే సందర్భాలలో ఆ క్రిమినల్స్ ఏం చేస్తారంటే gun they start firing, bullets వదలగానే ఆ అమాయక ప్రజలు చాలామంది బలైపోతారండి. ఆ రోజు ఏదో పెద్ద ప్రమాదం జరగాల్సింది, కానీ నా దేవుడు జరగబోయే విషయాన్ని గురించి ముందుగానే తెలియపరిచి వారం రోజుల నుండి మమ్మల్ని కాపాడయ్యా, మమ్మల్ని భద్రపరచయ్యా, నీ కనుదృష్టి మాపై ఉంచయ్యా అని దేవుని సన్నిధిలో ప్రార్థన చేసేలా చేసి ఆ రోజు ఆ భయంకరమైన ప్రమాదం నుండి దేవుడు మమ్మల్ని తప్పించాడు. ఎందుకు ఈ మాటలు చెప్తున్నానంటే మన దేవుడు అనంత జ్ఞానము కలిగిన వాడు. కొన్నిసార్లు మన మనసుకి మన ఊహకి అందని విషయాలు, ఏం చేయాలో దిక్కుతోచని పరిస్థితిలో కూడా ఆయన మన మీద దృష్టి ఉంచి ఆయన ఆలోచన చెప్పే దేవుడు. ఇప్పుడు హన్నా అనే ఈ ప్రార్థనా పరురాలైన ఆ స్త్రీ ఆమె ప్రార్థనలో చెప్తున్న కొన్ని ప్రాముఖ్యమైన మాటలు వదరుబోతుల గురించి మాట్లాడుతుందండి ఆమె. నిజమే, ఈ లోకంలో వదరబోతులు చాలామంది తయారవుతున్నారు. వదరబోతులుగా అవ్వకుండా కూడా రక్షణ పొందిన ప్రతి ఒక్కరు శ్రద్ధ తీసుకోవాలి. ఎందుకంటే ఈ నోరు అగ్ని లాంటిది కదండి. ఈ నోరే ఆత్మీయంగా మనము దిగజారిపోవడానికి, దేవునికి దూరం అవ్వడానికి, దేవుని తీర్పు మన మీద రావడానికి కూడా కారణం ఏమవుతుందంటే నోరే. ఆమె వదరుబోతులను గుర్చి కొన్ని ప్రాముఖ్యమైన హెచ్చరికలు చేస్తూ ఉంది చూడండి. మూడో వచనం, యెహోవా అనంత జ్ఞానియగు దేవుడు, ఆయనే క్రియలను పరీక్షించువాడు, ఇకను అంత గర్వముగా మాటలాడకుడి, గర్వపు మాటలు.
యెహోవా జ్ఞాని ఆయనే క్రియలను పరీక్షించువాడు, ఇకను అంత గర్వముగా మాట్లాడకుడు, గర్వపు మాటలు మీ నోట రానియకుడు, మీ నా నోట రానియకుడి.
ఆ రోజు హన్నా ద్వారా దేవుడు పలికించిన ఆ మాటలు ఈ రోజుల్లో ఉన్న ప్రతి ఒక్కరికి, గర్వపు మాటలు మీ నోట రానియద్దు. ఎందుకు రానికూడదు? గర్వపు మాటలు చాలా ఈజీగా వచ్చేస్తాయే. కొంచెం మనకి పాపులారిటీ రాగానే, లేకపోతే కొంచెం డబ్బులు రాగానే, ఒక కొడుకు పుట్టగానే, పిల్లలు కలగగానే, పిల్లలు ఉద్యోగాల్లో స్థిరపడగానే, కొంచెం అందరు చూసి ఆహా ఇప్పుడు చాలా బాగుందండి మీ లైఫ్, బాగా స్థిరపడిపోయారు, చాలా మంచిగా ఉన్నారండి అనగానే కొన్నిసార్లు గర్వపు మాటలు వచ్చేస్తూ ఉంటాయి కదా. హన్నా ద్వారా దేవుడు పలికిస్తున్న మాటలు, గర్వపు మాటలు ఎందుకు మాట్లాడకూడదంటే నాలుగో వచనం, ప్రఖ్యాతి నొందిన విలుకాండ్రు ఓడిపోదురు.
ప్రజ్ఞ విలుక ఓడిపోవుదురు.
ప్రఖ్యాతి నొందాము, we are great అనుకున్న వారిని దేవుడు ఓడగొడతాడంట.
అంటే విజయమునిచ్చే దేవుడే ఒక వ్యక్తిని ఓడించే దేవుడు కూడా ఆయనే. ఈరోజు విజయంలో ఉన్నాను, ఈరోజు నా జీవితం అంతా బాగుందని గర్వపు మాటలు డంబపు మాటలు పలికామంటే ఆ విజయము వెంటనే అపజయంగా అయిపోద్ది. రెండవదిగా మనం చూసినట్లయితే ఆ ఐదో వచనం చూడండి, తృప్తిగా భుజించిన వారు అన్నము కావలెనని.
తొట్రిల్లిన వారు తృప్తిగా భుజించిన అన్నము కావాలనని కూలికి పోవుదురు.
చాలండి, తృప్తిగా ఉన్నవారు. ఇంగ్లీష్ బైబిల్ ఏమని ఉందంటే they will go begging for food అంట. మా ఇంట్లో రైస్ ఉంది, మా ఇంట్లో కూరగాయలు ఉన్నాయి, మా ఇంట్లో పల్సెస్ ఉన్నాయి, మా ఇంట్లో అన్నీ ఉన్నాయి, తృప్తిగా ఆహారం ఉంది అనుకున్న వాళ్ళు అడుక్కునే స్థితికి వెళ్ళిపోతారంట. ఎప్పుడు గర్వపు మాటలు మాట్లాడి దేవుని ఎదుట అహంభావంగా జీవిస్తే దైవజనురాలు, దేవుని యందు భయభక్తులు కలిగిన విశ్వాస వనిత హన్న ద్వారా దేవుడు పలికిస్తున్న మాటలు. విజయం ఉంది అనుకున్న వారిని అపజయం పాలు చేసేవాడు దేవుడే. సంతృప్తిగా ఉంది మా జీవితం అనుకున్న వారిని కూలి పని కోసం వెళ్ళి ఆహారం కొరకు ఆరాటపడే స్థాయికి తీసుకొని రాగలిగేవాడు కూడా దేవుడే. ఐదో వచనంలో తృప్తిగా భుజించిన వారు అన్నము కావాలనని కూలికి పోవుదురు, ఆకలి కొనిన వారు తిందురు, గొడ్రాలు ఏడుగురు పిల్లలను కనును.
ఆకలి కొనిన వారు ఆకలి తీరా తిందురు. గొడ్రాలు ఏడుగురు పిల్లలు అనేకమైన పిల్లలను కనినది
అనేక మంది పిల్లలను కనినది.
కృషించిపోవును.
అనేక మంది పిల్లలు ఉంటే ఆ తల్లికి ఎంత ధైర్యంగా ఉంటుందండి. ఇందాక చెప్పాను కదా, అనేక మంది పిల్లలు ఉంటే ఆ తల్లి ఏమనుకుంటుంది, నాకేంటండి ఇంకా ఒకళ్ళు అది చేస్తారు, ఒకళ్ళు ఇది చేస్తారు, ఒకళ్ళు నావన్నీ చూసుకుంటారు నా పిల్లలు అని అనేక మంది పిల్లలు కలిగిన తల్లి she may probably feel very strong, కానీ ఆమె కృషించిపోతుందంట. అంటే అర్థం ఏంటంటే బలవంతులు కృషించిపోయేలా దేవుడు చేస్తాడు అహంభావంగా మనం ఉంటే. ఆరో వచనంలో మనం చూసినట్లయితే జనులను సజీవులుగాను మృతులుగాను చేయువాడు.
జనులను సజీవులుగాను మృతులను గాను చేయువాడు యెహోవాయే యెహోవాయే.
బ్రహ్మాండంగా ఉంది జీవితం అనుకున్న వారిని మరణం పాలయ్యేటట్లు కూడా ఆయన చేస్తాడు. అతిశయించడానికి ఏ కారణం కూడా ఏ మనిషికి లేదండి. అతిశయించువాడు ప్రభువును బట్టియే అతిశయించవలను. నా జీవితం బ్రహ్మాండంగా ఉంది కదా, మొన్నే మాస్టర్ హెల్త్ చెకప్ చేయించుకున్న రిపోర్ట్స్ అన్నీ చాలా బాగా వచ్చాయి, డాక్టర్ అన్నాడు ఇంకొక పాతికేళ్ళు మీకు ఏ డోకా లేదండి. చెప్పలేమండి, పాతికేళ్ళు అన్న డాక్టర్ పాతిక నిమిషాల్లో కూడా పోవచ్చు ప్రాణం. సజీవులను మృతులుగా చేయువాడు దేవుడే. ఏడవ వచనం.